Hello guys, welcome back to our channel. Nikhil Maliyakkal అయితే లేటెస్ట్గా అయితే ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో అయితే ఇన్నాళ్ళు ఒక మాట చెప్పి చెప్పకుండా ఉన్నట్లు కాకుండా ఈసారి అయితే తనకి కావ్య అయితే టోటల్గా బ్రేకప్ అయిపోయిందని విషయాన్ని అయితే స్పష్టం చేసేసాడు. ఈ న్యూస్ అయితే కానీ ఫ్యాన్స్కు ఎంతో కొంత ఆశ ఉన్న వాళ్ళకైతే చాలా బ్యాడ్ న్యూస్ అనే చెప్పాలి. ఇంకా ఇలాంటి విషయాలు ఎన్నో చెప్పాడు ఈ ఇంటర్వ్యూలో అయితే. అసలు ఏం చెప్పాడో తెలుసుకునే ముందు అయితే వీడియోని అయితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. మరి నిఖిల్ని అయితే ఆ ఇంటర్వ్యూలో బిగ్ బాస్లో మీరు బిగ్ బాస్ నుంచి బయటికి వెళ్ళంగానే ముందు తన దగ్గరికే వెళ్తాను, ఆ తర్వాత ఏదైనా సరే అని చెప్పేసి అన్నారు కదా, మరి తన దగ్గరికి వెళ్ళారా లేదా, ఆ ప్రయత్నం చేశారా లేదా, మీరిద్దరూ ఒక సీరియల్లో కూడా నటించారు బిగ్ బాస్ నుంచి బయటికి వచ్చాక, అక్కడ ప్రొఫెషనల్గా ఉన్నారా లేదా, విడిగా మామూలుగా ఫ్రెండ్స్లా కూడా ఉన్నారా లేదా, ఇలాంటి క్వశ్చన్స్ అడిగితే నిఖిల్ అయితే నేను ఆ ప్రయత్నం చేశానో లేదో నాకు తెలుసు, లేదా అవతలి పర్సన్కి తెలుసు, ఆ దేవుడికి తెలుసు, ఇంకా ఎవరికి బయట వాళ్ళకి నేను చెప్పాలని అనుకోవట్లేదు. నేనైతే ఒక స్టెప్ తీసుకున్నాను, ఒక స్టెప్ తీసుకున్న తర్వాత తర్వాత వాళ్ళ అవతలి వాళ్ళ రియాక్షన్ బట్టి నా స్టెప్ ఉంటుంది, అంతేకాని నేను వాటి గురించి ఆగిపోతే నాకు తర్వాత ఫ్యూచర్ ఉండదు, ఫ్యూచరే పాడవుతుంది. ఇక అయిపోయిన దాన్ని అయిపోయినట్లే వదిలేస్తే బెటర్. పాత గాయమైతే ఆరదు, ఇంకా అడిగే కొద్దీ చేసే కొద్దీ నొప్పి అయితే ఉంటుంది కానీ గాయమైతే మానదు. దానికైతే మనం ఒక్కసారి టైం ఇచ్చి చూడాలి అంతే. నేను ఒక స్టెప్ మాత్రమే తీసుకోగలను, ఇంకొకసారి అయితే అవతల వాళ్ళ నుంచి వచ్చే స్టెప్ తర్వాతే నా స్టెప్ ఉంటుంది అంతే అని చెప్పేశాడు నిఖిల్. అలాగే ఎవరైనా వాళ్ళ ఇష్టం ఉంటే ఉంటారు, లేకపోతే లేదు, నేనైతే ఫోర్స్ అయితే చేయలేను కదా. అలాగే నాకు యష్మికి ప్రేరణకు కూడా గొడవలు అయినాయి, కానీ మేమైతే ఒక స్టెప్ తీసుకొని అవి సాల్వ్ చేసుకున్నాం, ఇప్పుడు ఫ్రెండ్స్గా బాగున్నాం. అది అవతల వాళ్ళ స్టెప్ పట్టే ఉంటుంది నా స్టెప్, ఏ విషయంలో అయినా అంతే. నేను నేనేంటో నాకు తెలుసు, అందరికీ అయితే చెప్పలేను కదా అని అన్నాడు. ఇంకా అయితే యాంకర్ అయితే బిగ్ బాస్లో మన వాళ్ళు ఎవరైనా ఉంటే పోనీలే మన వాళ్ళ కోసం ఎంకరేజ్మెంట్ అయితే ఉండాలి అనుకోకుండా మీ గురించి ఏదైనా పోస్ట్ అయితే పెట్టారు కదా అవతలి వాళ్ళు అంటే, అప్పుడు నిఖిల్ దానికి సమాధానంగా అయితే అది వాళ్ళ ఇష్టం, నేనైతే ఏమీ చెప్పలేను, వాళ్ళు పెట్టారు కదా అని మంచివాళ్ళు అని, పెట్టలేదు కదా అని నేను చెడ్డవాళ్ళు కానీ, ఒకవేళ పెట్టిన వాళ్ళు తప్పు అని కూడా నేను అన్ను, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టం వాళ్ళది, నా ఇష్టం నాది. నాకు మాట్లాడటం రాదు అని కాదు, నాకు చెప్పడం ఇష్టం లేదు, అందుకే నేను ఇలా ఉంటున్నాను అని చెప్పాడు. మరి మీకు యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, ఆ ఛానల్ ఏం చేశారంటే ఆ ఛానల్ని మేమైతే రన్ చేయట్లేదు, అది వేరే వాళ్ళకి ఎప్పుడో ఇచ్చేసామని అయితే దానికి సమాధానం చెప్పాడు నిఖిల్. అలాగే ప్రేమిస్తే రెస్పెక్ట్ ఉండాలి, ట్రస్ట్ ఉండాలి. ఎవరైనా వేరే అదర్ పర్సన్ ఉన్నప్పుడు మనం రెస్పెక్ట్ లేకుండా మాట్లాడితే మనం ఇలా అని జడ్జ్ అయితే చేస్తారు, అలా అయితే ఉండటం నాకు ఇష్టం లేదు, ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉండకూడదు, యాక్సెప్టెన్సీ ఉండాలి అని చెప్పేసి అయితే చెప్పాడు. ఇంకా మనం ఎలా నచ్చామో అలాగే ఉండి ఇష్టపడితే బాగుంటుంది, కానీ తర్వాత నువ్వు అలా ఉండకూడదు ఇలా ఉండకూడదు అని చెప్పేసి అయితే అనకూడదు. నన్ను ఎలా ఇష్టపడ్డారో అలాగ ఇష్టపడితేనే నాకు నచ్చుతుంది. ఇంకా మన లైఫ్ అయితే ఒక బుక్ లాంటిది, ఏ చాప్టర్ అయినా ఒక్కోసారి ఎండ్ అయిపోతుంది ఒక పాయింట్లో. నా లైఫ్ కూడా అలాగే ఉంది ఇప్పుడు.
ఆ చాప్టర్ అయితే ఎండ్ అయిందని ప్రస్తుతానికైతే నేను చెప్పగలను. మరి ప్రజెంట్ ఎవరితోనైనా లవ్లో ఉన్నారా అంటే తెలిసి తెలిసి నేను మళ్ళీ ఆ తప్పు చేయలేను, ప్రస్తుతానికి అలాంటిది ఏమీ లేదని చెప్పాడు. సో దీన్ని బట్టి చూస్తుంటే నిఖిల్ కావ్య బ్రేకప్ అయితే ఇంక కన్ఫామ్ అనేది చెప్పేశాడు ఈ ఇంటర్వ్యూతో నిఖిల్. మరి ఈ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళందరూ అయితే కావ్యని కూడా ఒక ఇంటర్వ్యూ చేస్తే బాగుంటుంది, తన ఒపీనియన్ ఏంటో వినాలని ఉంటుంది కదా అని చెప్పేసి అయితే అంటున్నారు.